గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జలజనయన విధి నముచి హరనము కవిబుధ వినుత పద పద్మ. జలజనయన విధి నముచి హరనము కవిబుధ వినుత పద పద్మ, విబుధ వినుత పద పద్మ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. శంకర భుజగశయన భవ మదన చ
జనక
జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. శంకర చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ, సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
అగణిత
అగణిత గుణగణ శరణ శరణన విదలిత సురలిపుజాల అగణిత గుణగణ శరణ శరణన విదలిత సురలిపుజాల, విదలిత సురలిపుజాల. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా. ఒకసారి అందరికీ నమస్కారం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.